రైతు రాజ్యమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ సర్కారు పనిచేస్తుందని మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రెష్ యాదవ్ అన్నారు. గురువారం నాడు మేడ్చల్లోని రాయిలాపూర్ రైతు వేదిక వద్ద నిర్వహించిన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి మొక్కలు నాటారు. అనంతరం వజ్రెష్ యాదవ్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి తీసుకున్న రుణమాఫీ నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయమని అన్నారు. రైతు రుణమాఫీని దశల వారీగా 2 లక్షల రుణమాఫీని ఆగస్టు నెలలోపే పూర్తి చేస్తామని ఇచ్చిన హామీని ఖచ్చితంగా నెరవేరుస్తారని అన్నారు. అదేవిధంగా ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని రేవంత్ సర్కారు పూర్తి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మేడ్చల్ మండల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, సీనియర్ నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మోసపూరితంగా పంట రుణాన్ని పొందినట్లు లేదా పంట రుణమాఫీకి అర్హులు కాని వారు కొనసాగుతున్నట్లయితే రుణమాఫీ మొత్తాన్ని ప్రభుత్వానికి రైతు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఆ మొత్తాన్ని రికవరీ చేయడానికి చట్ట ప్రకారం వ్యవసాయ శాఖ సంచాలపై బ్యాంకు డిజిటల్ సంతకం చేయాలి. నిర్ణీత మార్గదర్శకాలు ఉల్లంఘించిన డేటాను సమర్పించి భవిష్యత్తులో కొనసాగుతున్న చట్ట ప్రకారం బ్యాంకులపై చర్యలు తీసుకోవాలి. రైతు యొక్క బాధ్యతలు. ఈ పథకం కింద రుణమాఫీ పొందడానికి రైతులు తప్పుడు
Okay sir, okay sir.
ఏ కుటుంబానికి అయితే 2 లక్షలకు మించిన రుణం ఉంటుందో.
రాష్ట్రంలోనే ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. దేశంలో ఎన్నడూ లేని విధంగా ఏకకాలంలో ఒకటేసారి 30,000, 31,000 కోట్లు, అంటే దాదాపు ఈరోజు 7,000 కోట్ల రూపాయలు ప్రతి రైతుకు, అంటే 1 లక్ష రూపాయల లోపల ఉన్న ప్రతి రైతు కూడా ఖాతాలో పడుతుంది. మళ్ళీ వారం రోజుల్లో 1,50,000 రూపాయలు ఉన్నవాళ్ళు, తర్వాత ఇంకొక వారంలో 2 లక్షల లోపల ఉన్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేస్తూ ఉంది. ఈ రుణమాఫీ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా పార్టీ దేశ రాజకీయాలలో ఒక సంచలనం సృష్టిస్తున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డితో సహా ఉన్నటువంటి మంత్రివర్గ సభ్యులందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు రైతులు ఆనందంగా పండుగలు జరుపుకుంటూ ఉన్నారు. ప్రతి ఇంట్లో 1,00,000 రూపాయలు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందంటే చాలా ఆనందంగా వాళ్ళంతా కూడా రైతులు ఉన్నారు. ఖచ్చితంగా మా ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ ఏనాడు మాట ఇచ్చినా సోనియా గాంధీ గారు ఆనాడు మాట ఇచ్చి ఈ రాష్ట్రాన్ని ఇచ్చింది. మొన్న వరంగల్లో ఎన్నికల సభలో మాట ఇచ్చి ఈరోజు రైతుకు రుణమాఫీ చేసింది. అదేవిధంగా రైతు రుణమాఫీతో పాటు రాష్ట్రంలో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చినామో 6 గ్యారంటీలలో ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. 60 లక్షల మంది ఉచిత బస్సు ప్రయాణం చేసిండ్రు. అదేవిధంగా ఏదైతే విద్యుత్ కరెంటు ఏదో బిలో ప్రాపర్టీ ఉన్న వాళ్లకు దాదాపు 6,000 కోట్లతోని ఈనాటి వరకు కూడా ఉచిత కరెంటు ఇచ్చినాం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సమస్యలు, ఆరోగ్యశ్రీ కానీ ఇంకా మరి ఇంకా చాలా కూడా ప్రభుత్వం చేస్తూ ఉంది. కనుక నేను ఒకటే కోరుతా ఉన్నా, రాబోయే రోజులలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి మా అధ్యక్షుడు రమారెడ్డి గారికి, అదేవిధంగా మిగతా నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నా, ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంటింటికి తీసుకెళ్ళాలి. రాబోయే రోజులలో చాలామంది చెప్తా ఉన్నారు, ఏదైతే గ్రామీణ ప్రాంతం ఉందో, నిన్ననే నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న ప్రాంతము జిహెచ్ఎంసీలోకి తీసుకోవాలి, కానీ బయట ఉన్న ప్రాంతం అంతా కూడా యథావిధిగా ఉంటుంది. మీరందరూ కూడా అధైర్యపడొద్దు. కార్యకర్తలు అందరూ కూడా రేపు పొద్దున మనకు ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ప్రతి గ్రామంలో ఎన్నికలు ఉంటాయి. కనుక మీరందరూ కూడా ప్రతి ఇంటికి మీరు ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాలను చెప్పి పార్టీని ముందుకు తీసుకోవాల్సిందే కోరుతాం.
Bhavana News Channel, please like, share, subscribe.